ఇచ్చాపురం పట్టణంలోని స్వర్ణ భారతి ఉన్నత పాఠశాలలో నేడు ఇంటర్ విద్యార్థుల వేడ్కోలు సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వర్ణ భారతి విద్యాసంస్థల చైర్మన్ చాట్ల తులసీదాస్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటివరకు బాగా చదివి మంచిగా రాణించారని, ఇక మీదట కూడా విద్యార్థిని విద్యార్థులు తమ ఆశయాలు నెరవేరే విధంగా చక్కగా రాణించాలని, మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, తద్వారా తల్లిదండ్రులకు, గురువులకు, స్వర్ణ భారతి విద్యాసంస్థలకు మంచి పేరు తీసుకురావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇమాన్యుల్ రాజు మాట్లాడుతూ విద్యలో మంచిగా రాణించినప్పుడే మంచి అవకాశాలు వస్తాయని, కనుక యువత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు శాస్త్రీయ నృత్య ప్రదర్శన గావించారు. అలాగే ఇతర సంస్కృత కార్యక్రమాలు బాగా ఆకట్టుకున్నాయి. డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ సందీప్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఏదైతే అభివృద్ధి చెందిన దేశాలని చెప్తున్నామో, అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కేవలం ఒక మతమే ఉంటుంది. ఆ మతంలో రెండు మూడు వర్గాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ క్రిస్టియన్ కంట్రీస్ అవి, అక్కడ బ్యాప్టిజం అని, క్యాథలిక్స్ అని ఉంటారు. ఓన్లీ రెండే మత రెండే ఉంటాయి. కానీ అక్కడ అన్రెస్ట్ ఎక్కువ, ఎప్పుడు కొట్టుకుంటుంటారు, చంపుకుంటుంటారు. ముస్లిం కంట్రీస్ ఉంటాయి, Arabic countries like Iran, Iraq, Saudi Arabia, అక్కడ కూడా తక్కువే ఉంటాయి. ఒకే మతం ఉంటుంది, బట్ సున్నీస్ అని, షియాస్ అని ఇలా అంటారు. బట్ అక్కడ కూడా విపరీతమైన అన్రెస్ట్ ఉంటుంది. కానీ మన భారతదేశంలో వందల కులాలు, వందల మతాలు, వందల భాషలు, వందల సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నప్పుడు కూడా మనందరం కలిసిమెలిసి ఉంటాం. ఇదే మన దేశం యొక్క గొప్పతనం. ఇప్పుడు మనం ఏదైతే వెస్ట్రన్ కల్చర్ని అవలంబిస్తున్నామో, డెమాన్స్ట్రేటివ్ ఎఫెక్ట్ అంటారు ఎకనామిక్స్లో. డెమాన్స్ట్రేటివ్ ఎఫెక్ట్ అంటే ఇతరులను అనుకరించడం, పాశ్చాత్య సంస్కృతిని అనుకరించడం. ఇలాగ మనం చేస్తున్నాం. కానీ ఇప్పుడు అదర్ కంట్రీస్, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను అవలంబిస్తున్నారు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి మన సంస్కృతిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించకూడదు.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.